ఫస్ట్ మన చేనులో కలుపు ఎంత ఉందో చూడండి. చూసిన తర్వాత దానికి మనం ఎలాంటి కలుపు మందు స్ప్రే చేస్తామో చూడండి. తర్వాత ఇదే వీడియోలో దాని రిజల్ట్ కూడా ఉంటుంది. వీడియో మాత్రం మొత్తం అయిపోయేదాకా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ మొక్కజొన్నలో కలుపు సమస్య చాలామంది అయితే ఫేస్ చేస్తుంటారు. మనం ఏ ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో కొడుతున్నాం అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఎందుకంటే మరీ దారుణంగా కలుపు పెరిగిపోయింది, బాగా ముదిరిపోయింది. మనము బర్రెలకైతే కోసేయచ్చు, అంత పెరిగింది. ఇక దాని మీద ఈ కలుపు మందు ఎలా పనిచేస్తుందో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇది మొక్కజొన్న కంటే కలుపే ఎక్కువ ఉంది. ఇలా కొంచెం వరి కొయ్యకాలు అయ్యి మనకు నీళ్ళు ఒకసారి ఎక్కువ కావడం వల్ల ఇంత మొక్కజొన్న అయితే కొంచెము డల్ అయిపోయింది, గడ్డి ఎక్కువ అయిపోయింది. ఇక మనము టైంకి దంతె పట్టే టైం కంటే కొంచెం లేట్ పట్టినాం దంతే, దానివల్ల ఈ కలుపు సమస్య కూడా చాలా ఎక్కువ అయిపోయింది. కొన్ని పనులు ఉండడం వల్ల మనం ఆ పని చేయలేకపోయినాం. చూస్తున్నారు కదా, మొక్కజొన్న ఈ స్టేజ్లో ఉంది. దాంట్లో కలుపు కూడా మీకు కనిపిస్తుంది కదా చాలా ఈజీగా. చూడండి, మన దాంట్లో ఉన్నది మొత్తం ఇట్లా తైదగడ్డి, చాలా రకాల కలుపు అయితే ఉన్నది మన దాంట్లో. ఓకే, మనమైతే ఈసారి తీసుకొచ్చింది అయితే సింజెంటా కంపెనీ వాళ్ళది caloriesextra అనమాట. ఇక ఇది వచ్చేసి పద్నాలుగు వందల ఎంఎల్ అయితే ఉంటుంది, అంటే ఒక లీటర్ పైన నాలుగు వందల ఎంఎల్ అయితే ఉంటుంది. ఇక ఇది మనకు మొత్తం ఒక ఎకరానికి అయితే సరిపోతుంది. ఇది మనం ట్యాంకీకి ట్యాంకీకి సపరేట్ వేసుకోవాలనుకుంటే నూట నలభై ఎంఎల్ అయితే వేసుకోవాలి. ఇక ఇది మొత్తం ఒకేసారి కలపాలనుకుంటే అట్లాంటి టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో కలుపుకొని అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కొట్టిన తర్వాత మనకైతే ఒక ఐదు రోజుల వరకు కలుపు అయితే చనిపోతుందని చెప్తున్నారు. కొంచెం మొండి జాతి అయితే ఒక ఆరేడు రోజులల్లో చనిపోతుందని చెప్తున్నారు. సరే, మనమైతే ఈసారి ఇది వాడి చూద్దాం, ఎట్లా ఉందో మీకైతే రిజల్ట్ కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం caloriesextra అనే కలుపు మందు అయితే ఈ మొక్కజొన్నలో స్ప్రే చేసినాం. స్ప్రే చేసేసరికి ఒక వారం రోజుల నుంచి అయితే గడ్డి పూర్తిగా చనిపోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇదైతే కుక్క తైదా అంటే తైదా గడ్డి అంటారు. చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎంత స్టాండర్డ్ కలుపు మందు వాడినా కానీ కొంచెం ముదిరిందంటే చావడం అయితే చాలా కష్టం. అట్లాంటిది అయితే ఈ క్యాలరీస్ ఎక్స్ట్రాకి అయితే చాలా మంచిగా అయితే చనిపోయింది. అయితే ఇంకాస్త పచ్చపచ్చగా కనిపించినా కానీ అది కూడా మనకు కొంచెం చిన్న ఏజ్లో కొడితే, కలుపు మొలిసిన తర్వాత ఒక ఐదారు ఆకుల తర్వాత కొడితే పూర్తిగా పోయేది. మనమైతే మితిమీరిపోయిన తర్వాత, అంటే మనకు కలుపు బర్లకు కోసే అంత స్టేజ్ వచ్చిన తర్వాత మనమైతే కలుపు మందు అయితే స్ప్రే చేసినాం. ఇక అది ఇంకొక పది రోజుల ముందు వాడినట్టయితే ఈ కలుపు మందు చాలా మంచి రిజల్ట్ అయితే మనకు ఉంటుండే. చూస్తారు కదా, ఇప్పటికైతే ఇది మితిమీరి మితిమీరిపోయిన కలుపు పైన అయితే నేను మందు స్ప్రే చేసిన, చాలానైతే చాలా వరకు అయితే పోయింది. చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ అయితే తగ్గినాయి మన బోర్లలో. దాని గురించి అయితే మొక్కజొన్న వాడు పడుతుంది. అయితే ఇంతకుముందు మనమైతే టింజర్ వాడినాం, అలాగే లాడీస్ కూడా వాడినాం. ఆ లాడీస్ కూడా పనిచేస్తుంది కానీ కొంచెము ఏమంటారు చేను పైన కొంచెం ప్రభావం చూపెడుతుందని అయితే చెప్తున్నారు. దానివలనైతే ఈసారి నేను క్యాలరీస్ ఎక్స్ట్రా అయితే తీసుకొచ్చిన. టింజర్ కూడా మనం వాడినాము, కాకపోతే ఇంత రిజల్ట్ అయితే రాలేదు. ఇక మొక్కజొన్నకైతే కలుపు మందుల్లో బెస్ట్ అంటే మనకు మొక్కజొన్న మొలిచిన తర్వాత మొక్కజొన్నలో గడ్డి పడితే ఇక దాన్ని పూర్తిగా సమూలంగా నాశనం చేయాలంటే మాత్రం ఈ క్యాలరీస్ ఎక్స్ట్రా అనే కలుపు మందు అయితే సూపర్గా పనిచేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇంకా ఈ ఈ కలుపు మందు అయితే నేను చాలా గడ్డి ముదిరిపోయిన తర్వాత అయితే వాడినా, దాని గురించి అయితే బాగా అనిపించింది. ఇంకొంచెం చిన్న స్టేజ్లో కొడితే అసలు ఏమి కూడా ఉండకపోతుండే. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. చేనుకు కూడా అసలు ఎలాంటి ఎఫెక్ట్ అయితే లేదు. ఓకే, వీడియోనైతే ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ అయితే యాక్టివేట్ చేసుకొని ఆల్ అని పెట్టండి. Okay friends, bye.